Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 113వ భాగం. అలవాటుగా ఉదయాన్నే నిద్రలేచిన సంజయ్కి టాబ్లెట్ల ఎఫెక్ట్కి తన గుండెల మీద ఆదమరచి నిద్రపోతున్న రాధికని చూడగానే తెలియకుండానే పెదవులు విచ్చుకున్నాయి. పూర్తిగా బెడ్షీట్ ముసుగులో తనని పూర్తిగా చుట్టేసి పడుకోవడం వల్ల నుదుటి మీద అలుముకున్న చిరుచెమటకి అసహనంగా కళ్ళని ముకులిస్తుంది రాధిక. ఉఫ్ అంటూ ఆమె ఫేస్ మీద ఎయిర్ బ్లో చేయగానే చల్లటి అతడి శ్వాసకి హాయిగా అనిపించి నిద్దట్లోనే సన్నగా పెదవులు విడదీసి అతడి నడుం చుట్టూ బిగించిన చేతుల్ని మెడ చుట్టూ వేసి హాయిగా నిద్రపోతుంటే తనని చూసి నవ్వుకుని నెమ్మదిగా ఆమెను పిల్లో మీదకి చేర్చి తను డిస్టర్బ్ అవ్వకుండా తన నుండి దూరం జరిగాడు సంజయ్. నిద్రలో సైతం చిన్నపిల్లలా కనిపిస్తున్న ఆమె తీరుకు నవ్వుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. టాబ్లెట్ల ఎఫెక్ట్కి వదలని నిద్రమత్తుకు ఎప్పుడో 9ంటికి కానీ లేవలేకపోయింది రాధిక. టైం చూసి అమ్మో ఇంతసేపు పడుకున్నానేంటి, అసలే బావకి లంచ్ కూడా పెట్టాలి అనుకుంటూనే ఫాస్ట్గా బెడ్ దిగి పరిగెత్తినట్టే కిచెన్లోకి వెళ్ళింది. కానీ అప్పటికే సంజయ్ కుక్ చేస్తుండడం చూసి అయ్యో నువ్వు చేస్తున్నావేంటి బావా, నేను చేస్తాను కదా అంటూనే గరిట లాక్కొని నన్ను లేపొచ్చు కదా బావా అంటుంటే ఇద్దరికీ చెరొక కప్పులో కాఫీ కలిపి తన చేతికి ఇస్తూ ఇప్పుడెలా ఉంది అని అడిగాడు. పర్వాలేదు బావా, నేను 10 నిమిషాల్లో వంట చేసేస్తాను అంటుంటే మరేం పర్వాలేదు, ఇద్దరికీ కలిపి నేను కుక్ చేసేశాను, ఈ రోజుకి టాబ్లెట్ వేసుకుని పూర్తిగా రెస్ట్ తీసుకో. కానీ నువ్వెందుకు చేశావు బావా, నేనున్నాను కదా, నేనుండగా వంట చేయాల్సిన కర్మ నీకేంటి అంటుంటే మగాడు వంట చేయకూడదని రూల్ ఎక్కడైనా ఉందా? ఢిల్లీలో ఉన్నప్పుడు నేనే కుక్ చేసుకునేవాణ్ణి, అది వేరు, ఇప్పుడు నేనున్నాను కదా అని ప్రేమగా తన తల మీద నిమురుతూ రోజు నువ్వేగా చేస్తున్నావు, ఒక్కరోజుకి నేను చేస్తే నష్టమేం లేదులే, నీ అంత బాగా కాకపోయినా పర్వాలేదు, నేను కూడా బానే చేస్తాను, ముందైతే ఈ కాఫీ తాగు, కాస్త ఎనర్జీ వస్తుంది అంటూ తన చెయ్యి పట్టుకుని బల్కనీలోకి తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి తను గోడకి ఆనుకుని కాఫీ సిప్ చేస్తుంటే తననే రెప్పకొట్టక చూస్తున్న రాధికని చూసి ఏంటలా చూస్తున్నావు అని అడిగాడు. నిన్న నా మీద అంత కోపంగా ఉన్నావు, మరి రోజు?
నీ మీద నాకు కోపం లేదు రాధిక, కానీ అంటూ ఆగిపోయాడు. కానీ ఏంటి బావా అంటుంటే మనసులో, నీకెలా చెప్పను రాధిక, నీతో ఉంటున్న కొద్దీ మనిద్దరి మధ్య దూరం పెరిగిపోతుంది. అందుకే కాస్త కోపంగా ఉండాలని చూశాను. కానీ నీతో అలా ఉండడం నా వల్ల కావట్లేదు. ఈ విషయం చెప్తే నీ హోప్స్కి ఇంకా ఊపిరి పోసినట్టు అవుతుంది అనుకుంటూ ఆలోచించుకుంటుంటే, చెప్పు బావా. ఏం లేదు, అనుకోకుండా నిన్న నిన్ను నేనే కొంచెం కంట్రోల్ మిస్ అయ్యాను. అందుకే నీతో కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయాలనుకున్నాను అంతే అన్నాడు. నిజంగా అంతేనా బావా? ఇంకేమనుకున్నావు? ఏం లేదు, నేను కావాలని నీ మీద పడుతున్నానని, వాంటెడ్గా నిన్ను టెంప్ట్ చేయడానికి చూస్తున్నానని అనుకున్నావేమోనని అనుకున్నాను అని బాధగా అనగానే సంజయ్ సన్నగా నవ్వుతూ, నీ గురించి నువ్వలా ఎప్పుడూ అనుకోకు రాధిక. ఎందుకంటే మన ఇద్దరికీ మధ్య పరిచయం కొద్ది రోజులే అయినా నువ్వేంటో నాకు బాగా తెలుసు. కలలో కూడా నీ గురించి అలాంటి ఆలోచన రానివ్వను అన్నాడు. నిజంగానా బావా? నిజంగా. నువ్వు మలినమే అంటని ముత్యానివి. నీ గురించి అలాంటి ఊహ కూడా నా దరిదాపుల్లోకి రాదు అని నవ్వుతూ, ఇంతకీ కాఫీ ఎలా ఉంది? నువ్వు చేసినంత టేస్టీగా లేదు కదా అని అడిగాడు. కానీ నాకిదే నచ్చింది బావా, ఎందుకంటే నా కోసం ఇంత శ్రమ తీసుకుని చేశావు కదా. కాఫీ తాగుతూనే, ఎవరి మీదైనా శృతి మించిన ప్రేమ ఎప్పటికీ మంచిది కాదు రాధిక, అదెప్పుడూ అనర్థానికే దారితీస్తుంది. ఆ మాటకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు బావా అని అడిగింది రాధిక. నేను జస్ట్ నీతో కోపంగా ఉన్నందుకే నువ్వింత బాధపడ్డావు, నాకు నచ్చలేదు. వయసులో చిన్నదానివైనా నువ్వు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తావనుకున్నాను. బట్ ఈ విషయంలో మాత్రం సరయు ఎలా బిహేవ్ చేస్తుందో నువ్వు కూడా అలానే ఆలోచిస్తున్నావు. తనకైనా నీకైనా నేను చెప్పేది ఒకటే, పరిస్థితి ఏదైనా ఎంత కఠినంగా ఉన్నా ధైర్యంగా ఎదుర్కోవాలి, కానీ ప్రతిదానికి భయపడిపోకూడదు. అర్థమైందా? అర్థమైందన్నట్టు తలూపింది. ఈ రోజుకి రెస్ట్ తీసుకో, రేపటికల్లా సెట్ అయిపోతావు. హాస్పిటల్కి టైం అవుతుంది, నేను రెడీ అవుతాను అంటూ సంజయ్ వెళ్ళిపోతే, హమ్మయ్యా, బావకి నా మీద ఎంత కోపం వచ్చిందో అనుకున్నాను, కానీ అలాంటిదేమీ లేదు. బావా, నీకు ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా చల్లారిపోతుంది అని నవ్వుకుంది రాధిక. కాసేపటికి రెడీ అయి కోట్ వేసుకుంటూ వచ్చిన సంజయ్ రాధికకి ఈరోజు ఏ పనులు చెయ్యొద్దని చెప్పి అన్ని జాగ్రత్తలతో పాటు కంప్లీట్గా రెస్ట్ తీసుకోమని మరీ మరీ చెప్పి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. తన వాళ్ళెవరూ ఇబ్బంది పడినా తన కేరింగ్ ఇలానే ఉంటుందని బాగా అర్థమవుతుంటే, తనని పరాయిదానిగా కాకుండా తన మనిషిగా చూస్తున్న సంజయ్ మీద అంతులేని ప్రేమ పెరుగుతూ తను చెప్పినట్టుగానే మెడిసిన్స్ వేసుకుని రెస్ట్ తీసుకుంది రాధిక.
వదినా, నాకోసారి నీ ఫోన్ ఇస్తావా? ఫ్రెండ్కి కాల్ చేసుకోవాలి, నా ఫోన్లో సిగ్నల్ దొరకట్లేదు అని అడిగింది సవిత సరయుని. సంజయ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్న సరయు తన వైపు కూడా చూడకుండానే అక్కడుంది తీసుకో అనడంతో, thanks వదినా, 5 minutesలో ఇచ్చేస్తానంటూ ఆల్రెడీ లాక్ ఓపెన్ చేసే ఉండడంతో నెంబర్ డయల్ చేస్తూ బయటికెళ్ళిపోయింది. ఏదో ఆలోచిస్తున్న సరయు, నా జీవితంలో మరొకరు రావడమా? ఇంపాసిబుల్. ఈ సరయు ఎప్పటికీ సంజయ్ కృష్ణ కోసమే. సంజయ్ చెప్పింది నిజం. నేను ఇలానే ఆలోచిస్తుంటే నా వల్లే తన మనసు మారిపోయేలా ఉంది. అందరూ చెప్తున్నట్టు నేనే నా మనసుని గట్టిపరుచుకోవాలి అనుకుంటూ రిక్లైనర్లో వాలి గట్టిగా కళ్ళు మూసుకుంది సరయు. తన ఫ్రెండ్తో మాట్లాడి ఫోన్ పెట్టేయగానే my sweet bro అన్న నెంబర్ నుండి కాల్ వస్తుండడంతో, ఈయన నక్కి చెల్లెలంటే చాలా ఇష్టమనుకుంటా అని నవ్వుకుంటూ లిఫ్ట్ చేసి హలో అంది సవిత. సవిత గొంతుకి, ఏంటి మేడం, మా చెల్లికి ఫోన్ని కంప్లీట్గా కబ్జా చేశావా? ఎప్పుడు చూసినా మీరే ఎత్తుతున్నారు అని అడిగాడు. అంత అవసరం నాకు లేదులేండి, నా ఫోన్లో సిగ్నల్స్ లేకపోతే ఫ్రెండ్తో మాట్లాడడానికి వదిన ఫోన్ తీసుకున్నాను, ఈలోపు మీరు చేశారు. నిజంగా అంతేనా? అదేంటండి అలా అడుగుతున్నారు? ఏమో, మా చెల్లెలి ఫోన్ని దొంగతనం చేశారేమోనని. సవిత దిగాలుగా, మీరింకా అది మర్చిపోలేదా అని అమాయకంగా అడగగానే గట్టిగా నవ్వుతూ, సారీ, నేనేదో సరదాగా అన్నాను అన్నాడు. నిజంగానే ఫోన్ మాట్లాడడానికి వచ్చానండి. ఓకే, నమ్ముతున్నాను. ఇంతకీ మా చెల్లెక్కడా? రూంలో ఉంది, ఉండండి ఇస్తాను అని నడుస్తూనే అతనితో మాట్లాడుతుంది సవిత. మీకు మీ చెల్లంటే చాలా ఇష్టం అనుకుంటా కదా, మొన్న కాల్ చేసి మళ్ళీ వెంటనే కాల్ చేస్తున్నారు. మొన్న తనెక్కడ మాట్లాడింది? మాట్లాడలేదు కదా. అదేంటండి, మీరు కాల్ చేశారని నేను వదినకి చెప్పానే. ఏమో, బిజీగా ఉండి మర్చిపోయిందేమో, నాకైతే కాల్ చేయలేదు. ఇప్పుడే కాదు, తను ఇండియా వెళ్ళినప్పటి నుండి అసలు ఫోన్ చేయలేదు, అందుకే ఎన్నిసార్లు కాల్ చేస్తున్నానన్నాడు సుధీర్. అయితే వదిన ఈ టెన్షన్లలో పడి వీళ్ళకి కాల్ చేయట్లేదనుకుంటా అనుకుంది సవిత. ఏంటి మాట్లాడట్లేదు? ఏం లేదు సుధీర్ గారు, మా అన్నయ్య పక్కనుంటే వదినకి ఇంకెవ్వరూ గుర్తురారులేండి. అది మాత్రం నిజమేనండి అన్నాడు సుధీర్. చూడండి, నేను మీకంటే చాలా చిన్నదాన్ని, పైగా మీ చెల్లికి కాబోయే ఆడపడుచుని. నన్నంత గౌరవంగా పిలవాల్సిన అవసరం లేదు. నా పేరు సవిత, సవి అంటే సరిపోతుంది. ఓకే, నేను కూడా సేమ్. నాకంటే ఎంత చిన్నవాళ్ళైనా ఇలా మర్యాదగా కంటే సుధీర్ అని పిలిపించుకుంటేనే నాకు బాగుంటుంది అన్నాడు Sudheer. Okay mister Sudheer, nice talk to you. Thank you miss Savi, same to you అనగానే గట్టిగా నవ్వేసింది సవిత. మీ నవ్వు చాలా బాగుంది అని కాంప్లిమెంట్ ఇచ్చాడు సుధీర్. వెళ్తుంది కాస్త ఆగి, ఏంటి ఫోన్లోనే నా గొంతు విని ఫ్లర్ట్ చేస్తున్నారా అని చిరుకోపంగా అడిగింది సవిత. హలో మేడం, అంత లేదు, నేనేదైనా జెన్యున్గానే చెప్తా, అలానే చెప్తున్నానన్నాడు.
అయితే thank you Sudheer, you are always welcome నవ్వుతూ ఇదిగో వదిన దగ్గరికి వచ్చేశాను అంటూనే వదినా మీ అన్నయ్య కాల్ చేశారంటూ ఫోన్ అందించింది. రిక్లైనర్లో పడుకుంది కాస్త పైకి లేచి హలో అన్నయ్య అనగానే సీరియస్ టోన్తో సరు అక్కడంతా ఓకేనా? హా, ఎందుకలా అడిగావన్నయ్యా? వెళ్ళినప్పటి నుండి ఒక ఫోన్ లేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చెయ్యవు, తర్వాతైనా కాల్ చెయ్యవు. బాబాయ్తో మాట్లాడినా ఏదో పొడి పొడిగా మాట్లాడుతున్నాడు. సంజయ్కి కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు. అలాంటిదేం లేదన్నయ్యా, డాడీకి ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, బిజీగా ఉన్నాడు. ఇక సంజయ్ నెంబర్ చేంజ్ చేశాడు, అందుకే స్విచ్ ఆఫ్ వస్తుంది అనగానే ఏదో డౌట్గా are you sure? Yeah, నేనింకా ఏంటోనని టెన్షన్ పడ్డాను. మమ్మీ డాడీ కూడా నీ గురించి అడుగుతున్నారు సరు. ఫోన్ చేయడం కుదరలేదన్నయ్యా, పెద్దమ్మకి పెదనాన్నకి నేను కాల్ చేసి మాట్లాడతానులే అనడంతో సరేనని ఇంకాసేపు చెల్లెలితో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు సుధీర్. అమ్మయ్యా అనుకుని సంజయ్ your right, నేను ఇలానే ఉన్నానంటే నేను బాధపడి నిన్ను బాధ పెట్టడమే కాకుండా వీళ్ళందరినీ కూడా బాధ పెడుతున్నాను అనుకుంటూ సంజయ్కి కాల్ చేసింది సరయు. విన్నారు కదండి, సంజయ్ మాటల వల్ల సరయు తన మనసు మార్చుకుని తన మైండ్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. మరి సంజయ్కి ఎందుకు కాల్ చేసిందో, ఎలా డైవర్ట్ చేసుకుంటుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.